నంద్యాల పట్టణంలోని ఖాళీ స్థలాలు మురికి కుంటలకు నిలయంగా మారడంతో ప్రజలు రోగాలతో బెంబేలెత్తిపోతున్నారు. నంద్యాల పట్టణంలో పారిశుద్ధ్యం పడకేయడం పలు విమర్శలకు దారితీస్తోంది. పట్టణంలోని చాలా ప్రాంతాల్లో ఖాళీ స్థలాల్లోకి మురికి నీరు వర్షపు నీటితో కలిసి మురికి కుంటలను తలపిస్తోంది. ప్రధానంగా ఖాళీ స్థలాలు నివాసాల మధ్య లోతట్టుగా ఉండడం వల్ల వర్షపు నీటిలో మురికి నీరు చేరి దోమలకు నిలయంగా మారడంతో దోమల బెడద పెరిగి పట్టణ ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము చేసుకున్న విన్నపం ఏమంటే, ఇక్కడ మాకంతా కూడా రాత్రింబగళ్ళు దోమలు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ ఖాళీ ప్లాట్లు ఉన్నాయి. ఆ ఖాళీ ప్లాట్ల నుంచి వాటర్ వచ్చి నిలబడిపోయింది. నిలబడిపోయి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నది. అయ్యాక పక్కన స్కూల్ ఉన్నది, కళ్యాణ మండపం ఉంది, ఇక్కడ 7-8 ఈ అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనిపైన మీరు చర్య తీసుకొని వాళ్ళని ఈ ఓనర్లకు ఏదో చెప్పి వాళ్ళని అక్కడ మట్టి దొలించుకోవడమో లేకపోతే నీళ్లు ఆగకుండా చేసేటట్లు ఏర్పాటు చేయమని కోరుకుంటున్నాం. ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది ఇది. ఏది ఫస్ట్ వాళ్ళు రామరెడ్డి ప్లాట్లు వేసినప్పటి నుంచి ఖాళీగానే ఉన్నది. అప్పటి నుంచి కూడా వీళ్ళు పట్టించుకోలేదు.
ఖాళీ స్థలాల యజమానులను గుర్తించి నీరు నిల్వ ఉండకుండా చూడాల్సిన మున్సిపల్ అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. మురికి కుంటలు విషపురుగులకు నిలయంగా మారడంతో పట్టణ ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవనం గడపాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. పట్టణంలోని వందల సంఖ్యలో ఖాళీ స్థలాల్లో మురికి నీరు చేరి పట్టణ ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఖాళీ స్థలాలను గుర్తించి చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
సమస్య అయితే ఉంది. మురికి వాటర్ వస్తుంది, బాగా స్టోర్ అయిపోయి చాలా ఇబ్బందికరంగా ఉంది. వస్తుంటాయి, పాములు కప్పలు తిరుగుతుంటాయి. ఆల్రెడీ చిన్నపిల్లలు ఉన్నారు, కష్టమే. బట్ ఎవరికి చెప్తే రెస్పాన్స్ ఎవరికి సరిగా ఉండదు కదా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.